అండి. చేతి చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే మొత్తం అర కేజీ కలుపుతున్నానండి పిండి. 2 గ్లాసులు కలిపి అర కేజీ అండి. ఇది పావు కేజీ గ్లాస్ అండి, ఇది అర కేజీ మొత్తం. దీనిలోకండి ఒక 5 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం పడతాయండి. ఒక ఇంచు అల్లం అండి, 2 ఇంచులు ఉంటుంది అల్లం, కొంచెం లావు అల్లం అనమాట. ఇలా ముక్కలు కోసండి మిరపకాయలు ఇవన్నీ కూడా మనం మిక్సీ మరీ పలుకులుగా కాకుండా కొంచెం మెత్తగా మెత్తగా అయిపోయింది చూడండి. ఇలా ఇలా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వెన్నపూస వేయాలండి. మీ దగ్గర వెన్నపూస లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. కొంచెం ఇంత వేసుకుంటే బాగుంటుందండి వెన్నపూస, ఒక 2 స్పూన్లు. కాక నూనె ఒక గరిటె గరిటన్నర అట్లా పోసుకోవచ్చండి. అలాగే మనం మిక్సీ వేసుకున్నటువంటి ఈ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అలాగేనండి దీంట్లో మనం సరిపోని ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. ఉప్పు పడుతుందండి, ఇది ఉందండి 1.25 పాయలు పడుతుందండి. ఇదంతా కూడా మనం ఉప్పు ఇది అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకండి సన్నగా తరుక్కోవాలన్నమాట. ఒక 2-3 రెమ్మలు వేసాను నేను. మరీ ఎక్కువ వేసుకున్నా కానీ మనకు నూనెలో ఊడిపోద్ది, అంత అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఈ కప్పుతోనండి ఒక అరకప్పు నేను శనగపప్పు నానబెట్టానండి. 2 గంటల ముందు నానబెట్టాను. నానబెట్టి కడిగాను శుభ్రంగా. ఈ పప్పు కూడా వేసేసుకోవాలి. శనగపప్పు బాగుంటుందండి చేతి చెక్కల్లోకి. అరకప్పు అయినా పావు కప్పు అయినా సరిపోతుందండి. మరీ ఎక్కువ తినుకుంటే పావు కప్పు సరిపోతుంది, ఎక్కువ తినకపోతే కనుక. ఇవన్నీ కూడా కలిసేటట్టుగా మొత్తం వెన్న కూడా బాగా కలిసేటట్టు అన్నీ కూడా బాగా కలిసిపోవాలి. ఉప్పు, పచ్చిమిరపకాయ అని వెన్న ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ కలపాలండి. మొత్తం బాగా కలిసిందండి. ఇప్పుడు ఉప్పు చూసుకుందాము. కొంచెం ఇలా చేతులు వేసుకొని, చాలేదండి, కొంచెం పడుతుంది, ఇంకా ఇంకొక హాఫ్ స్పూన్ పడుతుంది. ఇది పడుతుందండి.
కొంచెం పిండి కలుపుకొని చెక్కలు చేసుకుంటే బాగుంటుందండి. మొత్తం ఒకేసారి కలిపేయకుండా చేతి చెక్కలు చాలా చాలా అన్నమాట. అందరూ కూడా అంత పిండి కలిపేయకుండా కొంచెం కొంచెం కలుపుకుందాము. వాటర్ అండి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుదాము. ఇదండి, అలానే ఎక్కువ గట్టిగా కూడా చేయకూడదు, సమంగా ఉండాలి పిండి. దాదాపు అండి అర కేజీ పిండి మొత్తాన్ని కలిపి 3 కప్పుల పైనే వాటర్ పడుతుందండి కలపడానికి. ఇప్పుడు నాకు దీనికి కప్పున్నర పట్టిందండి వాటరు. చాలా బాగా కలపాలండి. బాగా కలిపితే అది ఎక్కడ పేలం అనమాట పిండి అది, లేకపోతే చక్కగా బాగా ఇంత కన్సిస్టెన్సీ ఉండాలండి పిండి. ఇంతకన్నా ఎక్కువ వాటర్ పోయకూడదు, పోస్తే మీకు నూనె లాగేస్తుంది అనమాట. ఇలా ఇలా రుద్దుతూ కలిపితే చాలా బాగా వస్తాయండి, క్రిస్పీగా కలిసిపోయిందండి పిండి. చూడండి ఇలా రావాలండి పిండి, చక్కగా సాఫ్ట్గా వచ్చింది చూడండి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. జీలకర్ర స్కిప్ అయిందండి, జీలకర్ర కూడా వేయాలి, మర్చిపోయాను. ఒక స్పూన్నర పడుతుంది జీలకర్ర. జీలకర్ర వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, మధ్య మధ్యలో తగులుతూ డైజెషన్ కూడా మంచిదన్నమాట. జీలకర్ర కూడా కలిసేటట్టుగా ఇంకా రెడీ అయిందండి పిండి. దీని మీద ఒక బాండి పెట్టుకునండి, ఆయిల్ పోసుకుందాము. తాగేలోపండి ఇలా గుడ్డ పరుచుకుని మనము చక్కగా ఈ పిండిని తీసుకుని ఇలాగా పిండిని మనము ఇలా ఉండలు చేసి వేసుకోవాలి. ఒక్కొక్కటి ఇట్లా ఉండలు చేసి పెట్టేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా దాని మీద క్లాత్ మీద చేసి పెట్టుకున్నాం అనుకోండి, గబగబా గబగబా వేసేసుకోవచ్చు. ఇంకా నూనె కాగేలోపు ఒక వాయి వేసి మళ్ళీ ఇంకొక వాయి వచ్చేటప్పటికి మనం అది వేగేలోపు ఇది కూడా మనం వేసేసుకుంటూ ఉండొచ్చు అనమాట. కాస్త చేసి పెట్టుకుంటే మంచిదండి. ఒక్కసారి మనం అది వేయగలిగిన వాళ్ళు, స్పీడ్గా వేయగలిగిన వాళ్ళు అయితే పర్వాలేదు. మాకు లేట్ అవుతుంది అనుకున్న వాళ్ళంతా కూడా ఇలా చేసి పెట్టుకుంటే పిండి చూడండి ఇలా చేతికి అంటుకోకుండా ఉంటే మనకు వెన్నపూస సరిపోయినట్టు అనమాట. ఇలా చేతికి అంటుకోకూడదు పిండి. ఇంతేనండి. ఇంకా ఇలా ఇలా చేసేసి చేతి చెక్కలు అంటే అంతే. ఇంకా ఇలా ఇలా చేసేసి చక్కగా దీని మీద పెట్టేసుకుందాము. అన్నీ కూడా అలా చేసి పెట్టేసుకుందామండి. ఈవెన్గా వీటిని ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటూ ఎక్కడైతే మనకి మందం ఉందో ఆ మందాన్ని మనం నొక్కి నొక్కి పెట్టేసుకోవటం అనమాట. ఇలా మీకు ఇంకొంచెం బారుగా కావాలనుకోండి, ఇలా కూడా బారుగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా బారుగా మీకు పెద్ద అవుతాయి బారు, మరీ వెడల్పు అవుతుంది అనుకుంటే ఇంకా చిన్నగా కావాలంటే ఇంకా సన్నగా కూడా చేసుకోవచ్చు. కొంచెం పిండి తీసుకుంటే అప్పుడు సన్నగా వస్తాయి. మీకు ఇవే బారుగా కావాలనుకోండి, రెండు చేతులతో ఇలా పట్టుకుని కనుక చేస్తే చేతి చెక్క బారుగా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇంకొక చెయ్యి ఆసరా తీసుకోవాలి, తీసుకుంటే ఇలా బారుగా వస్తుంది అనమాట. చూడండి ఎంత బారు వచ్చిందో. ఇలా చేసి పెట్టుకునండి. ఆయిల్ కాగింది ఏం చూద్దాము. ఆయిల్ కాగిందండి ఆయిల్. మనం ఒక్కొక్కటి తీసేసి వేసుకోవటమేనండి. ఇవి ఇలా ఒక్కొక్కటి తీసుకుని నూనెలో వేసేసుకోవటం. వీటికి షేప్ ఏమీ రాదండి, మనం చేత్తో చేసుకుంటాం కాబట్టి సుమారుగా చేసేసి వేసుకోవటం అనమాట. కొంచెం నూనె వేడిగానే ఉండాలండి ఇది. మనం మరి సిమ్లో పెట్టి వేయిస్తే ఉడకవు ఇవి. కొంచెం మందంగా కూడా వస్తాయి, ఇలా వస్తాయి అన్నమాట చేతి. పచ్చప్పుడే వేయించేయకూడదండి, పచ్చప్పుడే కదిలిచ్చేసేయకూడదు, కొంచెం వేగనిచ్చి అప్పుడు కదిలించాలి. కొంచెం వేగాకండి ఇలా తిప్పుకోవాలన్నమాట. కొంచెం వేగనివ్వాలి ఫస్ట్. వేగాక అన్నీ కూడా తిరగ తిప్పుకోవాలి. ఇంతేనండి, అన్నీ ఇలాగే వేసుకోవటం అనమాట. మీకు ఒకవేళ పిండి కొంచెం అంటుకుపోతుంది చేతికి అనుకుంటే కొంచెం ఆయిల్ రాసుకునండి చేతికి. ఇలా ఇలా చాలా ఈజీ అండి ఇది, ఈజీగా చేసేసేయచ్చు, గబగబ గబగబా అయిపోతాయి. వేగిపోయాయండి, ఈ వాయి అయిపోయింది. చూడండి నూనె ఉడుకు ఆగిపోయింది అనమాట, నొరగంత రావటం ఉడికిపోయిందండి. ఇది మనం ఒక నూనె డబ్బా మీద పెడితే ఆ నూనె అంతా కూడా దాంట్లో దిగిపోతుంది. ఇప్పుడు పెట్టి తర్వాత హైలో పెట్టుకుందాము. ఉట్టికి వేడెక్కిపోయింది కదా ఆయిల్. ఇలా చేసుకోవటమేనండి. ఇలా చేసి నూనె సరిపోని వేసుకోవాలన్నమాట. వేయగానే మాత్రం తిప్పకూడదు. సగం ఉంచాం కదండి ఆ పిండి కూడా, కలిపిన పిండి అయిపోగానే ఇది కూడా కలిపేసుకోవాలన్నమాట. ఒకసారి కలిపెట్టేస్తే ఎర్రగా అయిపోతాయి అన్నమాట చెక్కలు. ఎర్రగా అయినా తింటాము కానీ అంత కలర్ఫుల్గా అనిపించవు అనమాట. ఇంకెంతేనండి, ఇందాక కలిపినట్టుగానే కలిపేసుకోవాలన్నమాట ఈ పిండి కూడా. వాటర్ మాత్రం ఒక్కసారే పోసేయకూడదండి, కొంచెం కొంచెం కన్సిస్టెన్సీ చూసుకుంటూ పోసుకుంటూ కలపాలన్నమాట. చెప్పాను కదా, 3 కప్పులు నీళ్ళు పట్టినాయండి నాకు, 3.25 అట్లా పట్టినాయి, అంతకన్నా ఎక్కువ పట్టలేదు. కొంచెం గట్టిగానే ఉండాలండి పిండి.
రెడీ అండి. ఇలా అన్నీ కూడా చివరికంట వేసి వేయించేసుకోవడమేనండి. అన్నీ అయిపోయినాయి. పిండి అంతా కూడా అర కేజీ కలిపాను కదా నేను, అర కేజీ పిండి అంతా అయిపోయింది. వేళ్ళ ఆకారంలో వస్తాయి అన్నమాట చేతి చెక్కలు అంటే ఇలా వస్తాయి. అయిపోయినాయండి, మొత్తం అయిపోయింది, వేసేసాను. ఇలా చక్కగా వచ్చినాయి చూడండి, అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి అన్నీ కూడా. చాలా కరకరలాడితే క్రిస్పీగా వచ్చినాయండి. ఎంత రుచిగా ఉన్నాయో చెప్పలేను నేను. చివరి వాయితో సహా వేగిపోయినాయి, మొత్తం అయిపోయిందండి చేయటం. ఈ కలర్ రాగానే ఉడకాగిపోగానే తీసేయటమే. అయిపోయిందండి చెక్కలు రెడీ. చేతి చెక్కలు చాలా చాలా ఎమ్మీగా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి. ఎంతో క్రిస్పీ అయినటువంటి చేతి చెక్కలు రెడీ అండి. చూడండి ఎంత కరకరలాడుతూ ఉన్నాయండి. ఇలా ఉంటాయి, గుల్లగా వచ్చేసినాయి బాగా. మీరు కూడా చేసుకుని ఎలా ఉన్నాయని టేస్ట్ చేసి చెప్పండి అండి. కరకరలాడుతున్నాయి, క్రిస్పీగా వచ్చినాయి బాగా, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరందరూ కూడా ఇది తయారు చేసుకుని ఎలా ఉందని కామెంట్ పెట్టండి అండి. నా ఛానల్ వీలైతే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.